హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ని. ఇవాళ అయితే మా హోమ్ ఒకటి చూపిస్తాను. అంటే మీది హోమ్ టూర్ అనుకున్నారు, అది హోమ్ టూర్ అయితే కాదండి. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది ఇప్పుడు ఎండాకాలంలో అసలు ఇంట్లో ఉండాలంటే ఉండలేని పరిస్థితులు ఉన్నారు. చూడవచ్చు ఎండ ఎలా కొడుతుందో. సో మా ఇంట్లో నలుగురు చిన్నపిల్లలు ఉంటారు. సో మేమేం చేసాం, ఆ ఎండ తీవ్రతను తట్టుకోవడానికి ఇంట్లో ఏసీ లేకుండా కూలర్ లేకుండా ఫ్యాన్ మీదే మనం అయితే ఇంట్లో చల్లగా ఉండొచ్చు అనమాట. అది ఎలానో తెలుసుకోవాలంటే నేను ఒకటి చిట్కా చూపిస్తాను, అది చూడండి. సో మీకు వెళ్దాం, ఇప్పుడు చూపిస్తాను సర్ప్రైజింగ్గా. మేము లాస్ట్ summer కూడా ఇదే ప్లాన్ అయితే చేసామండి. Summer అయితే మాకు summer కూడా అనిపించలేదు, అంత కూల్గా సమ్మర్లో కూడా చాలా కూల్గా ఉండొచ్చు అనమాట. నేనైతే మా ఇప్పుడు ఇంటి డాబా మీదకి ఎక్కుతున్నాను. మనం పైకి అయితే వచ్చేసాము, చూసుకోండి. మనం ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఉన్న ఇంట్లో అసలు ఇప్పుడు మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మనం ఏసీ పెట్టుకోవాలంటే అంత రేంజ్ మంది కాదు. సో కూలర్లు కూడా కరెంట్ బిల్ ఎక్కువ వస్తూ ఉంటుంది, చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. సో కూలర్ అయితే ఓకే, కూలరు ఏసీ లేకుండా ఫ్యాన్తోనే ఇంట్లో హాయిగా చల్లగా అయితే ఉండొచ్చు అనమాట. ఒకసారి అదైతే రివీల్ చేస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదే మా ఇల్లు అండి. ఇది చూసి మీరు ఇది తాటాకు పందిరేసారేంటి ఇంటి మీద అని డౌట్ వచ్చే ఉంటుంది. సో ఇదంతా తాటాకులే. సో ఏం చేశానంటే ఇలా ఫ్లోర్ ఉంది కదా, ఈ ఫ్లోర్ మీద మొత్తం తాటాకులతో నింపేసాను అనమాట, మంచిగా నీట్గా. ఈ కర్రల సపోర్ట్ ఏంటంటే మనకి గాలి వచ్చినప్పుడు, ఎదురు గాలి వచ్చినప్పుడు ఇది అంటే పైకి ఎగిరిపోకుండా చూడండి, ఎండకి చిటపట్లాడుతున్నాయి. చూశారు కదా, నీట్గా ఫ్లోర్ అంతా మేమైతే ఇలా నీట్గా అయితే డిజైన్ చేసేసామంట. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది మా దగ్గర. ఏం చేస్తానంటే ఈవినింగ్ 6 అట్లా వాటర్ తీసుకొచ్చి మొత్తం వీటి మీద వాటర్ అనేది అప్లై చేస్తాను అనమాట. అప్లై చేసినప్పుడు ఏమైందంటే ఇవి వాటర్ని కొంచెం స్టోర్ చేస్తుంది అనమాట. ఈ ఆకులు తొందరగా పీల్చుకోవు, కొంచెం తడి తడిగా ఉండి మనకి ఇక్కడ కింద ఫ్లోర్ ఉంది కదా, ఆ ఫ్లోర్ని కొంచెం మాయిశ్చర్ అంటే చల్లగా తడి తడిగా ఉండేట్టు చేస్తుంది. కొంచెం సేపు ఫుల్ డే మొత్తం ఎండ ఉంటుంది కాబట్టి కొంచెం సేపు ఇంట్లో కొంచెం ఆవిరి వస్తున్నట్టు వస్తుంది. దాని తర్వాత ఫుల్ కూలింగ్ అయితే వస్తుంది అనమాట. డే టైం కానీ నైట్ టైం అయితే కానీ కూలర్ లేకుండా ఏసీ లేకుండా హాయిగా అయితే ఉండొచ్చు అనమాట. ఇది మేము లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే జమ్మి చెట్లు మీకు ఐడియా ఉండవచ్చు, ఎక్కువ చెరువు కట్టల మీద అంటే కాలువల పక్కన అయితే అవి ఆ గడ్డి అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. సో అవి తీసుకొచ్చాము. ఇప్పుడు ఏంటంటే మాకు ఇవి మా పొలం పక్కన ఈ చెట్లన్నీ కట్ చేస్తున్నారు. సో ఇదే ఛాన్స్ అనుకుని మేము వెళ్ళి మొత్తం ఒక ట్రాక్టర్ నిండా అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చి పైన చూసుకోవచ్చు ఇంటి పైన ఎలా కనిపిస్తుందో. ఇదే మా ఇల్లు, హోమ్ టూర్ కాదు, ఇది మా ఇల్లు. పైన తాటాకు పందిరి. సో ఇలా చేయడం వల్ల మనకి అసలు ఇంట్లో వేడి కానీ మనకి ఏమైనా ఆవిరి వచ్చినట్టు కానీ ఏదనిపించదు అనమాట. చాలా కూల్ అంటే కూల్గా ఉంటుంది. సో ఈ వీడియో ఎందుకు చూపిస్తానంటే మీరు కూడా దగ్గరలో ఇలాంటి ఏమైనా మీకు అందుబాటులో ఉంటే మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మనకి summer కూడా summer లాగా అనిపిస్తుంది అనమాట. బయటకు వస్తే ఇలా చెమటలు వచ్చేస్తాయి, కానీ ఇంట్లో ఉంటే కూల్ కూల్గా హాయి హాయిగా ఉంటుంది. సో ఇది వాళ్ళ వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.